ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకి వస్తాడు.
ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీద వస్తాడు.
ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా ఆవిష్కరింపబడిన అవతారం నరసింహావతారం. విష్ణు మహేశ్వరుల దర్శనం చేసి నరసింహస్వామి వారి యొక్క దర్శన కారణం చేత కలియుగంలో ఇంత తేలికగా మోక్షానికి అర్హత పొందాలి అంటే అది ఒక్క ధర్మపురి క్షేత్రమునందు మాత్రమే సాధ్యమవుతుంది అని అక్కడ విరాజమానులైనటువంటి దేవతా స్వరూపాల వలన అర్థం.
ఈశ్వరుల దర్శనం చేసి నరసింహస్వామి వారి యొక్క దర్శన కారణం చేత కలియుగంలో ఇంత తేలికగా మోక్షానికి అర్హత పొందాలి అంటే అది ఒక్క ధర్మపురి క్షేత్రమునందు మాత్రమే సాధ్యమవుతుంది అని అక్కడ విరాజమానులైనటువంటి దేవతా స్వరూపాల వలన అర్థం.
అమ్మ అన్నం వండగలదు కానీ బలవంతంగా పెట్టలేదు కదా. భగవానుడు ఇంత ప్రతిజ్ఞ చేసి మన కొరకు ధర్మపురిలో వెలిసి ఉన్నాడు.
కానీ బలవంతంగా
మనం మన కుటుంబాలతో పిల్లలతో అందరం బయలుదేరి వెళ్ళి ధర్మపురి క్షేత్రంలో దర్శనం చేసుకుని చక్కగా గోదావరి నదిలో స్నానం చేసి క్రమశిక్షణతో ప్రవర్తించి ఆ దేవాలయ దర్శనం చేసుకుని మనందరం కూడా భగవంతుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణాలకి పాత్రులు.
చేసి ధర్మపురిలో వెలిసి ఉన్నాడు. అందరం బయలుదేరి వెళ్ళి ధర్మపురి క్షేత్రంలో చక్కగా గోదావరి నదిలో స్నానం చేసి క్రమశిక్షణతో ప్రవర్తించి
హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఇది గీతాచార్యుని యొక్క ప్రతిజ్ఞ. అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మం, మాంసచక్షు చేత చూడటానికి వీలు కాని పరబ్రహ్మం ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తే దాన్ని అవతారము అని అంటారు.
ఇది గీతాచార్యుని యొక్క ప్రతిజ్ఞ. అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మం మాంసచక్షు చేత చూడటానికి వీలు కాని పరబ్రహ్మం ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తే దాన్ని అవతారము అంటారు.
అది ఈశ్వరుడు కేవలం తన ఇచ్చ కొలది రాడు. ఏ కారణముల చేత తాను ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తాడో ఆయనే చెప్పాడు.
అది ఈశ్వరుడు కేవలం తన ఇచ్చ కొలది రాడు.
ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకి వస్తాడు.
ఏ కారణముల చేత తాను ఒక రూపాన్ని ధరించి భూమి మీదకు వస్తాడో ఆయనే చెప్పాడు. ఎప్పుడెప్పుడు ధర్మమునకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడప్పుడు ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఒక రూపాన్ని తీసుకుని భూమి మీదకు వస్తాడు.
ఆయనని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి భక్తులు ఎవరుంటారో వాళ్ళు ఆర్తికి లోనైనప్పుడు వాళ్ళని కాపాడడం కోసం ఏ రూపం ధరించి వస్తే ప్రయోజనం నెరవేరుతుందో అటువంటి రూపాన్ని ధరించి వస్తాడు.
ఆయనని నమ్ముకుని బ్రతుకుతున్నటువంటి భక్తులు ఎవరుంటారో వాళ్ళు ఆర్తికి లోనైనప్పుడు వాళ్ళని కాపాడడం కోసం ఏ రూపం ధరించి వస్తే ప్రయోజనం నెరవేరుతుందో అటువంటి రూపాన్ని ధరించి వస్తాడు.
ఈ సంక్లిష్టమైనటువంటి విషయం బాగా ఆవిష్కరింపబడిన అవతారం నరసింహావతారం.